త్యాగాల జీవితం తన వారికంకితం, మిగిలింది నీ నేను నా నువ్వేలే. దేవుడంటే భర్త ఉంటే నాకన్నా ఎవరయ్యా మారాణులు, మనకున్న బంధాలే మాగాణులు. ప్రతి జన్మకు నీ సతినై పుడితే చాలు, రాజువయ్యా మహారాజువయ్యా. కైలాస శిఖరాన కొలువైన స్వామి, నీకంట పొంగేనా గంగమ్మ తల్లి. మనసున్న మంచోళ్ళే మారాజులు, మమతంటూ లేనోళ్ళే నిరుపేదలు. ప్రేమే నీ రూపం. అబ్బా, ఎన్నిసార్లు విన్నా ఈ పాట తనివి తీరదండి. సుశీల్ గారి వాయిస్ ఒక రేంజ్లో ఉంటుంది. ఈ పాట చాలా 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 బాగుంటుందండి. మూవీ అయితే నేను చూడలేదు. నిన్న మధ్యాహ్నం మంచి గాలి వర్షం వచ్చింది, మొక్కలన్నీ చాలా ప్లెజెంట్గా ఉన్నాయి. కాకపోతే నిన్న అనివార్య కారణాల వల్ల చాలా పనులు ఆగిపోయి, అండ్ నిన్న వీడియో కూడా ఇట్లా కాపీరైట్ వచ్చింది.
చెప్పాను కదండి, ఈరోజు వాయిస్ ఓవర్ ఇచ్చి ఉదయం దోశలు వేసి ఆ వచ్చిన వాళ్ళకి వాళ్ళు వెళ్ళే వాళ్ళకి కాఫీలు టీలు ఇచ్చేసరికి చాలా టైం పట్టేసింది. సో రెండు వీడియోలు అప్లోడ్ చేసేసరికి నాకు పావు తక్కువ రెండు అయింది. ఎలాగా మార్నింగ్ పెసరట్లు తిన్నాం కాబట్టి ఇప్పుడైతే మరి పప్పు అది ఏం వండకుండా మా బాబుకి ఇష్టమైన పొటాటో ఫ్రై చేసేసి రైస్ పెట్టేస్తాను. పచ్చడి ఉన్నది, పెరుగున్నది, చాలండి. సింపుల్గా ఒకరోజు వాడికి నచ్చినట్లుగా కొద్దిగా ఇలా చేసేసాను అనుకోండి, రాత్రికి మళ్ళీ చూడొచ్చు. ఆల్రెడీ మల్బార్ వాళ్ళు తెచ్చిన స్వీట్స్ చాలా బాగున్నాయండి. అదొకటి తిన్నారు కాబట్టి కొద్దిగా లేట్ అయినా పర్వాలేదు. ఈ లోపు ఒకసారి మా వారికి టీ కూడా ఇచ్చేసాలండి. నేను ఇందాక ఇవన్నీ కూడా నానబెట్టేసుకున్నాను, రైస్ అన్ని, రైస్ ఉల్లిపాయలు పొటాటోస్ అయితే నానబెట్టాల్సిన పని లేదు, డైరెక్ట్గానే వండేస్తాం కదండి. ఉడకబెట్టేసి ఫ్రై చేసేస్తాను. చాలా టేస్టీగా వస్తుందండి. వెరీ ఈజీ రెసిపీ. ఎంత బాగుంటుందో, పూరీలో కానీ చపాతీలో కానీ బాగుంటుంది. అన్నంలోకి అయితే ఇంకొంచెం ఏమంటారు కారంగా చేసుకుంటాం అనమాట. రెండు కుక్కర్లు పెట్టేసాం అనుకోండి, ఆ తర్వాత ఈ ఉల్లిపాయలు అవి కట్ చేసేసి ఉంచేస్తే వెంటనే ఫ్రై అయిపోతుందండి. మన లేటుకి తగినట్లుగా లేట్ పని చేయట్లేదండి. ఈ రోజు ఇది కూడా పెంట పెట్టింది. మా వాటి వాడికి అగ్గిపుల్లలు వెలిగించలేకపోతున్నాం. కంఫర్ట్స్ ఎక్కువైపోతే చిన్న చిన్న వాడికే చిరాకు వచ్చేస్తుందండి. పలుకులు అక్కడ వదిలేసాను కదా ఇందాక చట్నీ చేసేసి, అవేమో పురుగులు పట్టేస్తాయి, పురుగులు కట్ చేయమని పట్టేసాయి. సో వీటికి లక్ష్మణ్ రేఖ గీసేస్తే వెళ్ళిపోతాయి. అండ్ ఇప్పుడు కట్ చేసేసి రెడీ చేసుకుంటాను. వీటికి కనిపిస్తుందా, వీటికైతే కర్చీఫ్ కానీ వైట్ టవల్ కానీ ఏదైనా ఉందనుకోండి, చక్కగా అందులో పొట్లం చుట్టేసి కబోర్డ్లో పెట్టేస్తాను. ఇంకా ఈ ప్లాట్ఫామ్ క్లీన్ చేయాలి, స్టవ్ క్లీన్ చేయాలి, ఇక్కడ ఇంకా గిన్నెలు మళ్ళీ ఊరిపోయినాయి, ఇవన్నీ కూడా క్లీన్ చేయాలి. ఆల్రెడీ ఇందాక తోమిన ఏంటివి ఇవన్నీ కూడా ఇక్కడ ఖాళీ అయిపోయింది చూసారా.
ఇందులో సర్దాలి, బట్టలు మడతలు వేయాలి, మేడ మీద ఉన్న బట్టలు తేవాలి అన్ని. ఒక నాలుగైదు గంటలు కట్టుకుంటున్నాను. ఆ తర్వాత నార్మల్ చీరలు కట్టుకుంటున్నాను, లేదా నైటీ వేసుకుంటున్నాను ఆ టైంని బట్టి. అవన్నీ కూడా కొత్త చీరలు కాబట్టి కొద్దిగా లైట్గా ఉతకాల్సిన వర్క్ అయితే ఉంది. సో ఇంకెందుకు చీమలు అవి ఉండవు, కానీ నేను రోజు కూడా తుడిచేస్తాను కదా, లక్ష్మణ్ రేఖ ఒకసారి గీస్తే సరిపోతుంది. కానీ రోజు ఇదంతా కూడా మళ్ళీ సర్ఫ్ వాటర్ లేకపోతే లిక్విడ్ ఏదో పెట్టేసి క్లీన్ చేయడం వల్ల ఒక్కసారి ఆ బార్డర్లోని లక్ష్మణ్ రేఖ గీసుకోవాలండి. లేకపోతే మాకు చీమలు కొద్దిగా ఇవి చెదల భూములండి, అందుకని పుట్టలు, పాములు, చెదలు ఇవన్నీ చాలా ఎక్కువ. కొద్దిగా జాగ్రత్తగానే ఉండాలి, ఏమాత్రం మర్చిపోయామో అంతే సంగతులు. ఇవాళ అంతా లేట్ లేట్గానే అయిపోయిందండి. షార్ప్నర్ ఈ ఈ బ్రాండ్తో ఇచ్చాడండి. ఇది నేను సెట్ తీసుకున్నాను అనమాట. సో ఆ బ్రాండ్తో ఈ షార్ప్నర్ ఇచ్చారు. చాలా బాగా తెగుతుందండి. ఒక్కసారి ఒక పది సార్లు ఇట్లా అన్నా అనుకోండి, ఆ తర్వాత మరి తిరగలేదు. ఉల్లిపాయలు ముందుగా తొక్కలు తీసేసి ఉంచేసుకున్నాం. మిట్ట మధ్యాహ్నం మిడతల లగ్నం నా వంట ఈరోజు. అవతల వాళ్ళిద్దరూ వర్క్లో ఉన్నారు, నేను ఒక్కదాన్ని మాట్లాడుకుంటూ నవ్వుకుంటున్నాను కాబట్టి ఏమనుకుంటున్నారో తెలీదు. ఈ విధంగా ట్రై చేయలేదు కదండి ఇంతకు ముందంటే. వాయిస్ ఓవర్ ఇవ్వడానికి రూమ్లోకి వెళ్ళిపోతాను, కానీ ఇట్లా వంట చేస్తూ నేను ఒక్కదాన్నే ఫోన్లో కూడా కాకుండా ఇలా మాట్లాడు. ఈ ఉల్లిపాయలు మచ్చలు మచ్చల్లా ఉన్నాయి, వర్షాలు పడడం వల్ల ఏంటో తెలియదు. నేను వంట చేస్తున్నప్పుడు కూడా చాలా స్పీడ్గా కటింగ్ చేసేసుకోగలనండి. కాకపోతే హెల్పర్ ఉండేటప్పుడు తనకు అప్పచెప్తాను, నేను ఇంకో పని చూసుకుంటాను. ఇంకా తనకు అది కొద్దిగా అలవాటైంది, ఈజీగానే చేసేస్తుందండి కాయగూరల కటింగ్ అంతాను. ఈ రోజు ఉదయం నేను ఎంత ఏడ్చానో ఈ ఉల్లిపాయల వల్ల. మా బాబుని షూటింగ్ చేయరా షూట్ చేయరా అంటే అమ్మో నేను చేయను నన్ను తిడతారని అన్నాడు. ఇంత ఏడుస్తూ ఉంటే షూట్ చేస్తున్నాడు, మీరందరూ వాడిని తిట్టుకుంటారు అనేసి షూట్ చేయలేదండి. కానీ చిన్న క్లిప్పింగ్ ఉంది, తర్వాత పెడతాను ఇది. ఉంటే రాత్రికి టిఫిన్లోకి ఉంటాయి. ఇవాళ అసలు ఇది ఎందుకు తీయలేదు అర్థం కాలేదు. అంటే బట్టలు ఈ హడావులో పడిపోయాను. నెక్స్ట్ పూజ కొంచెం ఎక్కువ టైమే పట్టిందండి. ఆ తులసమ్మని అంతా కూడా కట్ చేసుకొని బయట ముగ్గేసుకొని, బయట ముగ్గు ఒకటి రాలేదు కదా, లోపల విజిల్కి రెడీ అయిపోయి వినిపిస్తుందా? రెండు కుక్కర్లు రెడీ అయిపోయి. దీంట్లోకి వెల్లుల్లిపాయ ఒకటి బాగుంటుంది. వెల్లుల్లిపాయ వేసాం అనుకోండి బంగాళదుంప వేపుడులోకి చాలా బాగుంటుంది. చేసేసాను. నాకు అన్నిటికీ కూడా మూవ్ వస్తుంది. నేను ఎవరో సిస్టర్ అన్నారు, మా అక్క మీరు ఎక్కువ నవ్వకండి అని. ఎంత కంట్రోల్ చేసుకుందామన్నా నవ్వు వచ్చేస్తూ ఉంటుంది, అదేంటో నాకు అర్థం కాదు. ఒకసారి నన్ను బాగా తిడుతున్నారండి ఏదో విషయంలోని, కానీ నాకు సడన్గా ఏదో గుర్తొచ్చింది. వాళ్ళు తిడుతూ తిడుతున్నప్పుడే కొంచెం డల్గా ఉండాలి కదా ఎవరైనా తిట్టేటప్పుడు మనల్ని. కానీ నాకేదో గుర్తొచ్చి సడన్గా నవ్వేసరికి ఆ ఇష్యూ అంత పెద్దదైపోయిందంటే అంత పెద్దదైపోయింది. కాకపోతే ఫ్యామిలీ మెంబర్స్ లేండి, వాళ్ళే అర్థం చేసుకుంటారు.
చెప్పానా విజిల్ వచ్చేసింది. ఇది ఆల్రెడీ కడిగి ఉంచిన కరివేపాకేనండి. సో దీన్ని మళ్ళీ మనం కడగాల్సిన పని లేదు. కావాలంటే ఈ పచ్చిమిరపకాయలే ఇంకొక నాలుగు తీసుకోవచ్చు, ఇది సరిపోతుంది. ఎండు మిరపకాయ నా పట్టీల కంటే కూడా మెట్టెలు ఎక్కువ సౌండ్ వస్తాయి. పట్టీల సౌండ్ కంటే కూడా మెట్లే బాగా సౌండ్ వస్తున్నాయండి. నాకు భలే నచ్చి ఇలాంటి మెట్లు నేను ఎప్పుడు తీసుకున్నాను, ఒక టెన్ ఇయర్స్ అయింది, కానీ ఎప్పుడూ పెట్టుకోలేదు. మొన్న అన్నీ సర్దుతూ ఉండగా నాకు దొరికాయి అనమాట. సరే పెట్టుకుందాం అనిపించింది. ఏ చెత్తన్నా కూడా వేస్ట్ చేయనండి మొక్కలకే, ఏ మాత్రం ఎంత చిన్నగా ఉన్నా కూడా మొక్కలకే ఇంకా బాగా మగ్గుతాయి, లేకపోతే స్పీడ్ స్పీడ్గా విజిల్స్ వచ్చేస్తాయి. ఈ వంకాయ మన మొక్కకు పూసింది, ముదిరే వరకు వదిలేసాను. లాస్ట్ మినిట్లో కొన్ని పండయ్యే వరకైనా ఉంచాను కదా, ఇది వండుకోవడానికి పనికి రాలేదు. దీన్ని ఇలా ఉంచితే మరి మొక్కకి సీడ్స్ కింద ఏమైనా పనికి వస్తేమో చూడాలి. ఈ ఆయిల్ డబ్బాలు ఒకటి తోమాలి, ఖాళీగా ఉండిపోయిన ఈ డబ్బాలు ఒకటి తోమాలి. ఇగో ఇలాగ ప్యాకెట్లు పెట్టేసి ఇందులో పెట్టేస్తున్నాను ఆయిల్. బ్లౌజ్ కుట్టుకోవడము, మొక్కల పని, ఇంట్లో పని, వీడియో వర్క్, వీటితోనే సరిపోతుందండి. అందువల్లే కొంచెం పెండింగ్ ఉండిపోతుంది. సూపర్ లాగా విజిల్ వేస్తూనే ఉన్నాయి. పోపులు తీయడం మర్చిపోయానండి, పోపులు తీయాలిగా. పొటాటో ఫ్రైకి టేస్ట్ అంతా కూడా పోపులే. మినప్పప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి. మాకు వీళ్ళు బా ఇంగు కూడా వేస్తానండి పొటాటో ఫ్రైలో, చాలా బాగుంటది ఇంగు వేస్తే. ఇగోండి ఈ మాత్రం మోతాదులో మీరు ఫ్రైలోకి వేస్తేనే మీకు అక్కడ టేస్ట్. పాత ఇంగు డబ్బా ఉంది, ఇది ఎందుకు కొత్తది వాడటం. ఇదిగోండి ఇది కొత్తది, ఇది పాతది. మా దీనికి కాంబినేషన్గా పప్పు ఉంటే అద్దరిపోద్ది, కానీ ఆల్రెడీ మార్నింగ్ ఏం తిన్నాం పెసరట్లు తిన్నాం. మా వారికైతే పలుకులు వేయించినవైనా, నానబెట్టినవైనా, ఉడకబెట్టినవైనా, ఉప్పు కారం వేసినవైనా, లేకపోతే పచ్చి శనక్కాయలైనా ఏదైనా ఇష్టమేనండి. ఆయన కూడా బఠానీలు శనగలు ఇవే తింటారు. మరి వాళ్ళిద్దరూ ఒకటేనేమో. మా పాప మాత్రం రాజ్మా, కందిపప్పు, శనగపప్పు అన్ని కొంచెం కొంచెంగా తింటాదండి. రైస్ కూడా మనం సిమ్లో పెట్టేసుకుందాం. ఈలోపు ఖాళీగా ఎందుకు ఉండడం, ఇవి ఒకటి ఉన్నాయి కదా తోమేసుకున్నాం అనుకో పని అయిపోద్ది. ఈ చెత్తని సాయంత్రం తీసుకుని వెళ్ళి మొక్కల్లో వేసేస్తానండి. ఈరోజు మొక్కల పని కూడా ఉన్నది సాయంత్రం. యాజ్ it ఈస్గా పెట్టేస్తున్నాను కాబట్టి కొంచెం సౌండ్స్లో ఏవైనా మీకు డిస్టర్బెన్స్ రావచ్చు, వాటి కొంచెం అడ్జస్ట్ అవ్వండి. నెమ్మది నెమ్మదిగా నేను కూడా రెక్టిఫై చేసుకుంటాను అండి. కాబట్టి పెద్దగా ఏముండదు, కానీ ఒక పూట వదిలేసాను అనుకోండి అప్పుడు ఎక్కువైపోతాయి. అందుకని నేనైతే మ్యాక్సిమమ్ ఎప్పుడు అప్పుడు తోమటానికి ఇష్టపడతాను. ఉంటుందో రేపు ఎండ ఎలా ఉంటుందో, ఢిల్లీలో ఫిఫ్టీ టూ ఉందంటండి టెంపరేచర్. ఏసీలు, ట్రాన్స్ఫార్మర్లు ఇవన్నీ కాలిపోతున్నాయి అంట. ఫ్రిడ్జ్లు కూడాను, ఫ్రిడ్జ్కి గోడకి ఆరు అంగుళాలు ఎంతో దూరం పెట్టమని చెప్పారంట, లేకపోతే చాలా ప్రమాదం అని చెప్పారు. పేలిపోతున్నాయంట. ఈ ల్యాప్టాప్లు అవి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నారు కొంతమంది అయితే. ఇవి మాత్రం ఈ మనం గిన్నెలు తోమిన తర్వాత ఈ షింకే కాదండి, మన చేతులు కూడా శుభ్రంగా చేసుకోవాలి. కొబ్బరి నూనె కానీ వ్యాజ్లైన్ కానీ ఏదో ఒకటి రాసుకుంటూ ఉండాలి. కొబ్బరి నూనె the best అండి. అలానే ఆరారుగా వాటర్ తాగుతూనే ఉండాలండి, డిహైడ్రేట్ అయితే అస్సలు అవ్వకూడదు.
కుక్కర్లు రెండు కూడా ఆపేసానండి. ఇవి సైలెంట్ అవ్వడానికి మినిమం ఒక టెన్ మినిట్స్ అయినా పడుతుంది ఈ పొటాటోస్ది. కాబట్టి ఈ లోటికి వస్తుంది, ఈ ఆవిరి తగ్గుద్ది, మన పని అవుద్ది, ఈ లోపు ఆకలి కూడా వేస్తుంది. మా వాడు అప్పుడే కేకలేస్తున్నాడు, మమ్మీ ఆకలేస్తుందని. అరటిపళ్ళు తినమని చెప్పాను, ఆడు వల్ల లేట్ అయ్యిందండి. బంగాళదుంపకు వేసేసుకున్నాం అనుకోండి, కొంచెం టైం మనకు కలిసి వస్తుంది. హాకిన్స్ కంపెనీదండి. ఈ హ్యాండిల్స్ అయితే వేడెక్కువ, అందరికీ తెలిసే ఉంటది హాకిన్స్. ఇది ఫ్రై పాన్ కింద తీసుకున్నాను కానీ నాకు అస్సలు ఇది నచ్చదండి. కాకపోతే ఏంటో అంతే, కొన్నాక తప్పదు కదా, కాస్ట్ ఎక్కువ. ఇది కొంచెం తొందరపాటు నిర్ణయమే. తుడిచినా తనివి తీరదు ఈ ప్లేస్లో. మా వారికి టీకి వేళ కావాలి, టీ కావాలంట. కుక్కర్ దించేసి టీ పెట్టిస్తాను, ఎక్కడికి వెళ్తారంట వాడి డ్రాయింగ్. ఈ నాబ్ ఒకటి పోయింది, మళ్ళీ అగ్గిపెట్టి తీయాలి. అమ్మో లైటర్ వాల్యూ అది పోతేనే తెలిసింది బాబు. వెలుగమ్మా వెలుగు, చైనా పెట్టేసింది తిప్పలేక. ఆయనకి టీ చాలా ఇష్టం అండి, అలానే ఎక్కువ తాగరు. కాకపోతే ఎప్పుడంటే అప్పుడే. ఇవాళ కొద్ది స్వీట్లు, అరటిపళ్ళు, మార్నింగ్ పెసరట్లు కొంచెం ఎక్కువ అయ్యాయి కాబట్టి మధ్యాహ్నం లంచ్ స్కిప్ చేసేస్తున్నారు. నాకు తాజ్మహల్ అంటే ఇష్టం, ఈయన ఏదో బ్రాండ్ తెచ్చారు, కానీ నేను కూడా టీ తాగుతానేమో ఈరోజు. అలా మార్నింగ్ టీ తాగలేదు కదా, అందుకేనేమో ఈరోజు అంతా కూడా అటు ఇటు ఇటు అటు అయిపోయింది డే అంతా. టీలో టీ పౌడర్ వేసేస్తాము. ఇంకా యాలక్కాయ చెత్త కొట్టేసి గట్టి మాట్లాడదాం అంటే చుట్టూ వీళ్ళు ఉన్నారండి.
పదివేలు ఐదు వేలు ఇచ్చేస్తారు పంట
అది పదివేలు ఐదు వేలు అంటే నువ్వు దాచుకున్నావా షర్ను, నాకు ఇవ్వరా, నేను దేవుడి విగ్రహాలు కొనుక్కుంటాను. పోనీ ఒక్క త్రీ థౌజండ్ ఇవి, ఎక్కువ వద్దు. నానా నానా నువ్వెంత అమాయకుడురా, నువ్వు దాచుకున్నావు ఎందుకు నువ్వు అడగడం, నా దగ్గర నుంచి ఏమైనా అడుగుతావేమో అనుకున్నాను నేను.
పెద్ద పెద్ద బ్రాండ్ నైంటీ పర్సెంట్ ఆఫర్ కొనియాలి.
అలాగే తీసుకో,
బాగా వెళ్ళి చూసుకుని బాగుంటే తీసుకుంటారు.
అలాగే అలాగే. ఫోన్పేలో ఉండాలా నీకు డబ్బులు, చేతికి ఇవ్వాలా? సరే సరే. వాడు డ్రాయింగ్ బాగా వేసాడని వాళ్ళ డాడీ టెన్ థౌసండ్ ఇచ్చారండి. అంతకుముందు వాడు దాచుకున్న ఫైవ్ థౌసండ్ ఉన్నాయి, అవి అడుగుతున్నాడు. ఇది బాగా వేగేసరికి అది విజిల్ వచ్చేస్తుంది. కొద్ది సాల్ట్ వేసి మూత పెట్టేస్తాను అనుకోండి. పొటాటోస్ ఎలాగో సాల్ట్ వేయలేదు కాబట్టి దీంట్లో కొంచెం సాల్ట్ వేసి మూత పెట్టేస్తే అమ్మయ్య కంప్లీట్ అయ్యి కెమెరా ఇటు తిప్పుతాం. ఈరోజు అయితే వీడియో కష్టంగా అనిపించలేదండి, ఎందుకంటే వర్క్ చేస్తూ మాట్లాడుతున్నాను కదా, ఎవరో తోడున్నట్లుగా అనిపిస్తుంది. రోజు అయితే అలా అనిపించదు. గుడ్.
మా ఫ్రెండ్ ఫోన్ చేసింది, గుత్తొంకాయ కూర వండింది కదా తీసుకొస్తానన్నది. ఈ లోపు మనం పొటాటోస్ రెడీ చేసుకొని కూర వండేసుకున్నాం అనుకోండి. ఇది అది పెరుగు పచ్చడి మంచి నెయ్యి ఒకటి ఉంది కదా, అన్నీ కలిపి కొట్టేస్తే సాటర్డే అద్దరిపోద్ది. అబ్బా వేడిగుంది బాబు, చాలా వేడిగుంది. పర్వాలేదు ఇప్పుడు. యాక్చువల్గా ఇంత హడావిడిగా చేయమండి ఈరోజు, అలా అయిపోయింది. కానీ ఆ మలబార్ వాళ్ళు తెచ్చిన స్వీట్స్ ఎంత బాగున్నాయో, ఒరిజినల్ గీ ఒకటి, నెక్స్ట్ టేస్ట్ కూడా చాలా చాలా బాగుందండి. వాళ్ళు ఎక్కడ నుండి తీసుకున్నారు దాని మీద పేరు ఉంది, అది మరి మన బయట ఎక్కడ దొరుకుతుందో తెలియదు. ఒక్కటి తినేసరికి కడుపులో ఎంత హెవీగా ఉందో, ఆకలి అయితే వేయలేదు, ఇంత లేట్ అయిపోయినాను. రోజు అయితే వన్ థర్టీ వన్కి అలా తినేస్తామండి, అప్పుడప్పుడు లేట్ అవుద్ది. పొటాటోస్ని వేసేసి స్మాష్ చేసేస్తే అయిపోయింది. పసుపు ఉప్పు కారం వేస్తామంతే, అంతకుమించి ఇంకేమి వెయ్యం. కారం కూడా తక్కువే వేస్తాను, ఎందుకంటే పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు కారం ఉంటుంది కదా, అందుకని కారం కూడా తక్కువే వేస్తాను. దుంపలు వచ్చేసరికి టీ కూడా మరిగిపోయింది. ఈయనకి టీ ఇచ్చేసాం అనుకోండి, మనం భోంచేసేయచ్చు. నాకు తాగాలనిపిస్తుంది, షుగర్ వేయలేదు. ఎంత బాగా వేగితే ఈ పప్పులు, ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు ఎంత బాగా వేగితే మన కూరకి అంత టేస్ట్ వస్తుంది. ఇవి బాగా వేగే అన్నప్పుడు ఇవి జస్ట్ ఇలా అంటే నలిగిపోతాయండి, మెత్తగా ఉడికిపోయాయి కదా, అంతే సింపుల్. కొంచెం కారం, చాలా కొంచెం. అవి బాగా వేగిన తర్వాత పొటాటోస్ ఒకటి బాగా వేపిస్తే ఇందులో కూర అయిపోయినట్లే. అవసరమైతే మీకు వేగలేదు అని అనిపిస్తే లైట్గా వాటర్ చిలికించండి, ఉల్లిపాయ బాగా మగ్గుతుంది. బాగా అంటే బాగా, దీనివల్ల టేస్ట్ ఇంకా పెరుగుద్దండి. చూద్దాం. ఓకే అండి, అర్థమైంది కదా. Thank you for watching. Evening మంచి గాలి వేస్తుందండి. ఇప్పుడు టైం అయితే సెవెన్ అవుతున్నది. సో పుల్కాలు చేసి బొంబాయి చట్నీ కాదు కానీ బంగాళదుంప కూరలాగా, అంటే కొంచెం ముద్దగా అలా చేద్దామనేసి పొటాటోస్ పెట్టాను. ఆ పొటాటోస్ ఎన్నిసార్లు అన్నా తినేస్తారండి. ముద్ద ఆల్రెడీ కలిపేసి ఉంచాను. ఇది కొత్త పన్ కొత్త రేటు, చాలా రోజులు అయింది కొని. దీన్ని ఇప్పుడైతే ఒకసారి ఇట్లా దీంట్లో కూడా మంచిగా పోపులు వేసుకున్నాం అనుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మాత్రం పిండి తీసుకుంటే మనకి కూర జీలకర్ర, వేసేసి అయిపోయింది. మా దగ్గర పెద్ద విష్కర్ ఒకటి, చిన్న విష్కర్ ఒకటి ఉంటుంది. చిన్నది పాప పట్టుకెళ్ళిపోయింది. నుండి ఇలా కలిపేసుకున్నాం అనుకో ఫోర్తో అయినాను ఉండలు లేకుండా. ఈ స్వీట్స్ మాత్రం సూపర్ టేస్ట్ ఉన్నాయండి, చాలా చాలా బాగున్నాయి. స్పెషల్ ఎఫెక్ట్ ఆనియన్స్ ఏనండి. నాకైతే మాత్రం ఈ పుల్కాకి కానీ చపాతీకి కానీ ఆనియన్స్తో చేసిన కూర చాలా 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 ఇష్టం అండి. ఇందులో పొటాటోస్ మళ్ళీ వేయించామనుకో ఆ టేస్ట్ మారిపోతుంది. అందుకని పొటాటోస్ని బాయిల్ చేసి పెట్టుకుంటాం. సుప్రభాతం పాడాను కానీ కాపీరైట్ వచ్చేస్తుందండి. సో డిలీట్ చేయడం ఎందుకు, ఎలాగా పెట్టేశాను కదండి. దానికి ఏం చేయాలో చూడాలి. ఒకవేళ తక్కువ టైం పెడితే మనకి ఏమైనా వర్కౌట్ అవుద్దేమో చూద్దాము. అంటే పది శ్లోకాల కంటే కూడా తక్కువ, ఐదు నాలుగు అలా పెట్టి చూద్దాం. అది కూడా వచ్చింది అనుకోండి రెండేసి నేర్చుకోవాలన్న మన ఇంటెన్షన్ అయితే ఎవరు ఆపలేరు కదా. మధ్యాహ్నం గాలేసేసరికి ఏ పని చేయలేదు. బట్టలన్నీ స్పీడ్ స్పీడ్గా తీసుకుని వచ్చి హాల్లో కాకుండా పాప స్టడీ రూమ్ ఉంది కదా అందులో పెట్టేసాము. ఆ తర్వాత చక్కగా కూర్చుని కబుర్లు ఆడుకున్నాము. మొక్కల్లో కాసేపు తిరిగేసి వచ్చాను. అండ్ మా వారు వస్తే టీ పెట్టేసి వాళ్ళు ఏదో మాట్లాడుకుంటున్నారు. వాళ్ళ పని వాళ్ళది, మన పని మనది. అమ్మో ఇది చపాతీ కాదు, పుల్కాకి చిన్నవి చేయాలి, అందుకని ఆ రేపు కొన్నాను అసలు. మా ఫ్రెండ్ భలే చేసిందండి. అదైతే ఒక్కసారి ఇలాగ వేసింది అనుకో ఇంకా అది అయ్యే వరకు, రౌండ్గా అయ్యే వరకు కూడా చేయి తీయదు. నాకు మాత్రం అలా రాదు బాబు. అందులో వీడియో చేస్తున్నానంటే అస్సలు కుదురుగా రావు. అమ్మో చెప్పానా, నేను ఫోన్ కూడా బ్లూటూత్ కానీ అలా ఏది వాడను. ఈసారి వీడియో కాల్స్ ఇలా ఒక్కదాన్ని మాట్లాడుకుంటే పిచ్చిదాల్లా. అప్పుడు క్లీన్ చేస్తాను. ఈరోజు తులసి పెట్టుకోవటం కోసం ఒక పింగాణిది, పింగాణి అనేది వచ్చింది కదండి, దాని పెయింట్ భలే ఉంది. అలానే మన దగ్గర ప్లాస్టిక్ డబ్బాలో తులసం ఉందన్నమాట, దానికి వేద్దాం అనుకున్నాను. బట్ చెప్తున్నాను కదండి, చల్లగా ఉండేసరికి ప్రాణం హాయిగా ఉండి చేయాల్సిన పని మర్చిపోయాను. పర్వాలేదు, బాగానే ఉంది, కొత్తది, వేడి బాగా అందుకుంది. ఫస్ట్ ఇది మాడిందంటే చాలాసేపు అయిపోయింది, నాదే మిస్టేక్, అదేం కాదు. ఇది మంచిదే, రేట్ బాగుంది, లైట్ వెయిట్, ఈజీగా పెట్టచ్చు.
ఇందులో టొమాటోస్ కూడా వేసేసాను కదా. ఇది బాగా మగ్గిన తర్వాత కలర్ చూసి భయపడకండి, చాలా బాగా ఫ్రై అయ్యింది. ఇందాక పొటాటోస్ ఉడకబెట్టాను కదా, దానివల్ల ఆ కలర్ చిన్నది అనిపిస్తుంది కానీ చాలా బాగుంటది. అండ్ ఇవి బాగా మగ్గిపోవాలండి. మగ్గిపోయిన తర్వాత అప్పుడు పసుపు, కొంచెం కారం వేసి మసాలా పౌడర్ వేసి శనగపిండి కూడా వేసేస్తే పొటాటోస్ ఆల్రెడీ ఉడుకున్నాయి కాబట్టి అయిపోయినట్లేనండి. కొత్త రేకు మనకి హీట్ తెలియట్లేదు, చూద్దాం ఎలా వస్తుందో. వీడియో చేసినప్పుడు ఏమైందో తెలియదు కానీ నార్మల్గా అయితే మాత్రం బ్రహ్మాండంగా ఉంటాయండి నా వంటలు. అస్సలు మాడవు, కన్ఫ్యూజన్ ఉండదు, రౌండ్గా వస్తాయి. వీడియో చేశాను అనుకోండి, మరి దానికి కోపం వస్తుందో ఏమో. ఇప్పుడు దీన్ని చూడండి, అందులో దీని మీద పెట్టలేను, పుల్కా ఉంచలేను. అదిగో చూసారు ఎంత బాగా వస్తుందో. దీనికి ఏదో జబ్బు ఉన్నట్టుంది బాబు, ముందంతా మాడిపోతూ ఉండేవి. ఇగో వీడియో అంటే నాకు, నాకు టెన్షన్ వచ్చేస్తుంది. ఇదిగో పొంగుతుంది. తర్వాత కొద్దిగా ఆయిల్ వేసి కాలుస్తాను. ఆ ముందుది కూడా బాగానే వచ్చింది. దీంట్లో పసుపు కారం కూడా వేసేసాను. వాటర్ వేసి కొద్దిసేపు ఉడికిన తర్వాత శనగపిండి వేసేస్తాను. యాక్చువల్గా వీడియో ఆఫ్ చేసేద్దాం అనుకున్నాను, కానీ ఇది బాగా వచ్చేసరికి మీకు చూపిద్దామని వీడియో చేసినప్పుడే డిస్టర్బెన్స్ ఏంటో లేకపోతే నా టెన్షనో తెలియదండి. ఏమ్మా, have a good day.